హలో ఫ్రెండ్స్, నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయంలో దేవుడు ఫరోను గద్దించిన విధంగానే ఐగుప్తు దేశం మీదికి బాధాకరమైన ఈగల గుంపు వ్యాపించెను. వాటి వలన ఐగుప్తు దేశమంతా చెడిపోయింది. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు అరణ్యంలో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మల్ని పోనిచ్చెదను, కాని దూరం పోవద్దు, అలాగే నా కొరకు వేడుకొనుడి అని అన్నాడు. ఆ తర్వాత మోషే ఫరో పక్షంగా దేవుణ్ణి వేడుకొనినప్పుడు ఆయన ఈగల గుంపులన్నిటినీ ఫరో యొద్ద నుండి మరియు ఐగుప్తు దేశమంతటి నుండి తీసివేసెను. అయితే ఫరో ఆ సమయంలో కూడా తన హృదయాన్ని కఠినపరుచుకొని ఇశ్రాయేలు ప్రజలను పోనీయడాయెను. తర్వాత యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనివ్వకుండా ఇంకా వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలంలోనున్న నీ పశువుల మీదికిని, అనగా నీ గుర్రముల మీదికిని, గాడిదల మీదికిని, ఒంటెల మీదికిని, ఎద్దుల మీదికిని, గొర్రెల మీదికిని వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇశ్రాయేలీయుల పశువులను ఐగుప్తీయుల పశువులను వేరుపరచును. ఇశ్రాయేలీయులకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని అతనితో చెప్పుము అనెను. మూడవ వచనంలో యెహోవా బాహుబలము పొలంలోనున్న నీ పశువుల మీదికి వచ్చును అని రాయబడింది. యెహోవా బాహుబలము అనగా ఫరోకు యెహోవా యొక్క తీర్పు అని అర్థం. తన ప్రజలైన ఇశ్రాయేలీయులను ఫరో పోనివ్వకుండా నిర్బంధించాడు కాబట్టి ఫరో ఆస్తిగా కలిగి ఉన్న తన పొలంలోని పశువులన్నిటినీ దేవుడు బాధాకరమైన తెగులుతో మొత్తాడు. ఇది అన్ని పశువులకు వచ్చే సాధారణమైన తెగులు కాదు. ఇశ్రాయేలీయుల పశువులను ఐగుప్తీయుల పశువులను వేరుపరిచి ఇశ్రాయేలు పశువులో ఒక్కటి కూడా చావకుండా ఐగుప్తీయుల పశువులకు మాత్రమే కలిగిన తెగులు. మరియు యెహోవా కాలం నిర్ణయించి రేపు యెహోవా ఈ దేశంలో ఆ కార్యం జరిగించును అనెను. మరునాడు యెహోవా ఆ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను, కాని ఇశ్రాయేలీయుల పశువులలో ఒక్కటియు చావలేదు. ఫరో ఆ సంగతి తెలుసుకొనడానికి పంపినప్పుడు ఇశ్రాయేలీయుల పశువులలో ఒకటియు చావలేదు. అయినా కాని అప్పటికి కూడా ఫరో హృదయము కఠినమైనందున అతడు జనులను పంపకపోయెను. కాబట్టి యెహోవా, మీరు మీ పిడికిళ్ళ నిండా ఆవపు బుగ్గి తీసుకొనుడి, మోషే ఫరో కనులెదుట ఆకాశం వైపు దాన్ని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమందంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కి దద్దురులగునని మోషే అహరోనులతో దేవుడు చెప్పెను.
కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకొని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కులు పొక్కు దద్దురులాయెను. ఆ దద్దురుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి. ఆ దద్దురులు శకునగాండ్రకును ఐగుప్తీయులకందరికిని పుట్టెను. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠినపరిచెను. అతడు వారి మాట వినకపోయెను. తరువాత యెహోవా మోషేతో ఇలా అన్నాడు, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలబడి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. సమస్త భూమిలో నా వంటి వారెవరునూ లేరని నీవు తెలుసుకొనవలెనని ఈసారి నేను నా తెగుళ్లన్నీయు నీ హృదయము నొచ్చునంతగా నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని పంపెదను. ఒకవేళ నేను నువ్వు భూమి మీద ఉండకుండా నశించిపోవునట్లు నా చెయ్యి చాపి ఉంటే నిన్నును నీ జనులను తెగుళ్లతో కొట్టివేసి ఉందును. కాని నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామమును ప్రచురం చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించి తిని. నీవు ఇంకా నా ప్రజలను పోనివ్వకుండా వారి మీద అతిశయపడుతున్నావు. ఇదిగో, రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యం స్థాపించిన దినము మొదలుకొని ఇదివరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను పొలంలో నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రం చేసుకొనుము. ఇంటికి రప్పింపబడకుండా పొలంలో ఉండు ప్రతి మనుషుని మీదను జంతువు మీదను వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చును అని చెప్పుము అనేను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఫరోను చంపాలి అని అనుకున్నట్లయితే మొదటి తెగులుతోనే అంతమొందించేవాడు. కాని ఆయన ఫరో వంటి కఠినాత్ముని యొక్క హృదయాన్నే కఠినపరిచి తన ప్రజలను బాధ పెడితే ఆయన వారికి కలిగించే గతి గురించి భూలోకమంతా తెలుసుకోను రీతిగా ఫరోను ఒక ఉదాహరణగా నిలబెట్టాడు. దేవుడు ఫరోను నియమించింది భూలోకమందంతటా తన నామాన్ని ప్రచురం చేయడానికి. అలా దేవుడు ఐగుప్తు దేశంలో వడగండ్ల వానను కురిపిస్తున్నాను అని తెలియజేసి వారి పశువులను మనుషులను భద్రం చేసుకొనుమని తెలుపగానే ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. అయితే యెహోవా మాట లక్ష్యపెట్టనివాడు తన పనివారిని తన పశువులను పొలంలో ఉండనిచ్చెను. అప్పుడు యెహోవా, నీ చెయ్యి ఆకాశం వైపు చాపుము, ఐగుప్తు దేశమందలి మనుషుల మీదను జంతువుల మీదను పొలముల కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమంతటా పడునని మోషేతో చెప్పెను.
మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించెను. అలా వడగండ్లును వడగండ్లతో కలిసిన పిడుగులును బహుబలమైన వాయెను. ఐగుప్తు దేశమంతటా అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడునూ అట్టివి కలుగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపజేసెను. వడగండ్లు పొలంలోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలంలోని ప్రతి చెట్టును విరుగగొట్టెను. అయితే ఇశ్రాయేలీయులున్న గోషెను దేశంలో మాత్రము వడగండ్లు పడలేదు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తరువాత ఐగుప్తు దేశంలో జరిగిన మరికొన్ని కార్యాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.